Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము ఏదైతే హయత్నగర్ నుంచి గౌరెల్లి రోడ్ 100 ఫీట్ రోడ్ ఉందో 100 ఫీట్ రోడ్కి 200 మీటర్స్ దూరంలో మనము వెస్ట్ ఫేసింగ్ 2545 గజాల 17 ఓపెన్ ప్లాట్లు సేల్కు తీసుకొచ్చాము. జీపీ లేఅవుట్ ప్లాట్లు. Location Pasumamula village, Abdullapurmet mandal, Ranga Reddy district వస్తుంది. 30-45 సైజులో 150 గజాల ప్లాట్లు 16 ఉంటాయి. ఒకటి వచ్చేసి 145 గజాల ప్లాట్ ఉంటుంది. దీనికి ఆపోజిట్లో కన్స్ట్రక్షన్ అయ్యే బిల్డింగ్ వచ్చేసి శ్రీ చైతన్య క్యాంపస్ అనమాట. ఇది కన్స్ట్రక్షన్ అయ్యేది విజయవాడ హైవేకి 7 కిలోమీటర్ డిస్టెన్స్, నాగోల్ ఎక్స్ రోడ్కి 14 కిలోమీటర్లు, ORR exit 10 Taramatipet exit నుంచి 2 కిలోమీటర్లు, సర్వీస్ రోడ్కి 1.4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Crystal clear title, crystal clear property. Plot layout dimension కూడా పెట్టాను. Per Sq.Yard price వచ్చేసి 29,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Thank you for watching this video friends.